సహాయాన్ని బట్టి నేను మన ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. అందరూ కూడా, మీ అందరూ కూడా మార్నింగ్ లేచి ఎంత చలికాలం అయినప్పుడు కూడా అందరూ కూడా సిద్ధపాటు ఉదయం కలిగి అందరూ కూడా దేవుని వాగ్దానం గురించి కనిపెడుతున్నారు. అందరూ దేవుని వాగ్దానాలు వింటున్నారు. తద్వారా దేవుడు మీ జీవితాల్లో, ఆత్మీయ జీవితం ఇంకా మీరు బలం పొందుకోవటానికి మన ప్రభు చేస్తున్న సహాయాన్ని బట్టి నేను యేసయ్య నామాన్ని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. అందరూ కూడా క్రమం తప్పకుండా దేవుని వాగ్దానాన్ని వినండి. తద్వారా మీరు గొప్ప దేవుని మీరు అందరూ పొందుకుంటారు. కాబట్టి ఎవ్వరు కూడా ఈ యొక్క దేవుని వాగ్దానాన్ని, దేవుని మాటల్ని, దేవుని మాట వినటానికి మీరు అందరూ కూడా తప్పకుండా ప్రయత్నం చేయండి. లైవ్లో అందరూ కూడా జాయిన్ అయ్యే ప్రయత్నించండి. చాలామంది అవ్వట్లేదు కాబట్టి తర్వాత అన్నాను మీరు ఈ యొక్క దేవుని వాగ్దానాన్ని వినండి. తద్వారా దేవుడు మీ జీవితాల్లో గొప్ప అద్భుత కార్యాలు మీరు చూస్తారు. దేవుని నమ్ముకున్న వాళ్ళు ఎవరు కూడా సిగ్గుపడిన ఎవరు లేరు కదా. ఆయన అందు విశ్వాసం ఉంచిన బిడ్డలు ఎవరు కూడా సిగ్గుపడరు, అవమానపడరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉదయం లేకండి, ప్రభువుని వెతకండి, దేవుని మాటలు వినండి. సో చిన్న ప్రార్థన చేసిన తర్వాత మన వాక్య ధ్యానంలోకి వెళ్దామా? వాక్యమైన యేసయ్య, యేసయ్య పరిశుద్ధుడు, ప్రేమగల యేసు బాబా, మీ ఘనమైన నామ స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు నాయన ఉదయకాలం బాబా నాయన అయ్యా దేవుని వాగ్దానం బాబా, దేవుని వాగ్దానం బాబా, దేవుని అయ్యా వాక్యాన్ని బాబా ధ్యానం ఆశపడుతున్నట్టు బాబా. ఈ వాక్యం మీరు మాతో మాట్లాడండి బాబా, వాక్యం మీరు మమ్మల్ని బలపరచండి బాబా నాయన. ఈ వాక్యం బాబా నీకు మరింత దగ్గర సహాయం చేసి బాబా నాయన, మమ్మల్ని బాబా ఆత్మీయంగా మమ్మల్ని ఎదుగుటకు మీరు సహాయం చేసి బాబా, మమ్మల్ని ముందుకు నడిపించమని బాబా. ఈ ఆరాధన మీరు తోడుకు సహాయం ముందుకు నడిపించమని బాబా నాయన. మేము ఆత్మీయంగా బాబా నీకు మరింత దగ్గర సహాయం చేసి ముందుకు నడిపించమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేని బిడ్డలారా, సో ఈరోజు ఒక వాగ్దానంగా ధ్యానం చేద్దామండి. కీర్తనల గ్రంథం నుంచి నేను చదువుతాను, మీరు గమనించండి. ఇంకెవరు కూడా రాలేదు, తప్పని పరిస్థితికి మీరు అందరూ కూడా జాయిన్ అవ్వండి. సో ఈరోజు దేవుని వాగ్దానంగా అందరూ మీకు తెలుసు కదా, కీర్తనల గ్రంథం అందరికీ తెలుసు కాబట్టి కీర్తనల గ్రంథం 118వ కీర్తన 6వ వచనం, 118 బుక్ ఆఫ్ సామ్స్ 118వ కీర్తన 6వ వచనం నేను చదువుతాను, మీరు గమనించండి. తప్పకుండా అందరూ బైబిల్ అందరూ ఈ వాక్యాన్ని చూడండి. యెహోవా నా పక్షాన, 118:6, యెహోవా నా పక్షాన ఉన్నాడు, నేను భయపడను. ఈ నరులు నాకేమి చేయగలరు? యెహోవా నా పక్షం వహించి నాకు సహకారి అయి ఉన్నాడు. నా శత్రువుల విషయమై నా కోరిక నెరవేర్ట చూచెదరు. దేవుడి మాట దీవించిన కాడు. దేని బిడ్డలారా, ఇక్కడ దేవుడు కీర్తన అందులోంచి ఒక ఇచ్చిన గొప్ప వాగ్దానం ఏంటంటే, దేవుడు మన పక్షం అంటున్నాడు. దేవుని బిడ్డ నమ్ముతున్న దేవుని బిడ్డలారా, ఎప్పుడు దేవుడు మన పక్షాన్ని ఉండేవాడు. దేవుడు అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు. ఆడ పాత నిబంధన అందరం చూసాం కదా, ఇశ్రాయేలు పక్షంగా పాత టెస్ట్మెంట్, ఓల్డ్ టెస్ట్మెంట్లో ఇశ్రాయేలు పక్షంగా దేవుడు నిలిచి వాళ్ళకి ఎన్నో ఆ మార్గాల్లో, ఎన్నో వాళ్ళ మార్గాల్లో దేవుడు వాళ్ళు గొప్ప గొప్ప ఉపకారం చేశాడు. ఆహారం లేకపోతే మన్నా కురిపించాడు వాళ్ళ పక్షాన. ఎర్ర సముద్రం అడ్డు వస్తే ఎర్ర సముద్రం పాయలు చేర్చాడు.
అలాగే అరణ్యములో పాప నీళ్ళు లేకపోతే బండను కొట్టమంటే మోషే బండ కొట్టినప్పుడు దేవుడు ఆ బండను క్రీస్తే, ఆ బండలో క్రీస్తే నీళ్ళుంచి వాళ్ళు తాగారు. అలాగే వాళ్ళందరూ కూడా బతికించి తిరిగి వాళ్ళ కనాను దేశాన్ని వాళ్ళు స్వాస్థ్యంగా ఇచ్చారు. మరి దేవుడు మరి ఇశ్రాయేలు పక్షం లేదా, ఇశ్రాయేలు పక్షంలో ఉన్నవాడు కాబట్టి అలాగే దేవుడు కూడా మన ప్రభు యేసుక్రీస్తు వారు మన పక్షాన్ని ఎప్పుడూ ఉండేవాడు. ఆయన మన పక్షాన్ని ఎప్పుడు కూడా మనం ఎప్పుడు కూడా విన్నాడేవాడు కాదు. ఈ రోజుల్లో మనుషులు నమ్ముకుంటే బహుగా దేవుని నమ్ముకుంటే ఉత్తమమైన ఉంది, బైబిల్లో ఉంది. మనుషులు నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పింది. కాబట్టి దేని బిడ్డలారా, అందరూ కూడా మీరు మన క్రైస్తవ జీవితంలో కూడా దేవుని అందు భయభక్తులు లేని బిడ్డలు కూడా కొన్నిసార్లు కూడా మీరు ఆపదలు, శ్రమలు, దుఃఖాలు రావచ్చు, సహజం. మన జీవితాల్లో కొన్నిసార్లు ఆపదలు, ఆ దుఃఖాలు, వేదనలు రావచ్చు, అనేకమైన కొంచెం కష్ట సమయాలు కూడా రావచ్చు. అప్పుడు నువ్వేంటంటే అప్పుడు నువ్వు ప్రభువుని ఇంకా దగ్గరగా ఉండాలి. నీ పక్షాన ప్రభు ఉండాలంటే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నీ పక్షాన ఉండాలంటే నువ్వు కూడా కొంచెం ప్రభువుకి ఇష్టంగా ఉండాలి. ఎలాగ ఇష్టంగా అంటే నీ భక్తి జీవితంలో కూడా నువ్వు ప్రభువుకి నువ్వు దగ్గరగా ఉండాలి. ఉదయాన్నే లేవాలి, నువ్వు లేస్తున్నా మార్నింగ్ ఉదయం లేవండి, దేవుని వాక్యాన్ని చదవండి, దేవుని వాగ్దానాలు మీరు వినండి, దైవజనులు చెప్పి దేవుని వాక్యాలు దేవుని వాగ్దానాలు వినండి. అలాగే మంచిగా దేవుని స్తుతించండి, ఘనపరచండి. దేవుడు చేసిన మేలులు ఉపకారాలను బట్టి కూడా మనం ప్రతి చిన్న విషయం పెద్ద విషయం కూడా మనం స్తుతించే అనుభవం నేర్చుకోండి. ఉదయం లేచి మీరు స్తుతిస్తున్నారా? ఉదయం లేచి దేవుని యొక్క వాగ్దానం వింటున్నారా? You will be blessed. దేవుడు మీ కృప తన మీద చూపుతా అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఉదయం ఎవరైతే లెగుస్తారో, ఎవరైతే దేవుని మాటకు లోబడతారో, దేవుని మీద విశ్వాసం ఉంచుతారో, దేవుని నమ్ముతారో, ప్రభు ఏం చేస్తాడంటే ఉదయాన్నే వాళ్ళకి తన కృప మీ మీద చూపాడంటే దేవుడు మీ పక్షం ఉన్నాడు. దేవుడు నమ్ముతున్నా ఈ మాటని, నీ దేవుని కృప నువ్వు పొందుకున్నావా? దేవుని పక్షాన ఉన్నవాడు. కాబట్టి నువ్వు దేవుని కృప నువ్వు పొందుకోవాలంటే దేవుని వాక్యం ఉదయం లేచి వెతకండి, ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి, ఆయన మాటకు లోబడండి, స్తోత్రం చెప్పండి. దేవుని బిడ్డలారా, ఆయన మాటకు లోబడుతున్నావా? దేవుని చిత్తాన్ని లోబడుతున్నావా? దేవుని చిత్తాన్ని లోబడండి, ఆయన మాటకు లోబడండి, ఆయన మాట యందు మీరు విశ్వాసం ఉంచాలి, దేవుని వాక్యం లోబడి జీవించండి. అప్పుడు ఎప్పుడు కూడా దేవుడు మీ కృప ఉంచుతాడు, మన మీద అప్పుడు కృప ఉంచుతాడు. దేవుడు మన కృప మనం ఉందంటే దేవుడిని చెప్పండి, ఆయన మన పక్షాన ఉన్నట్టు దేవుని స్తోత్రం చెప్పండి. కాబట్టి ఈ రోజుల్లో మన లోక సమయం ఎలా ఉంటుందంటే అన్నీ మనకు ఉన్నాయనుకో, మంచి డబ్బు, హోదా, ఆస్తి, ఇల్లు, సమస్య ఉందనుకోండి, అందరూ నీ పక్షాన ఉంటారు. నువ్వు అవసరం లేకపోయినా కానీ రోజు నీ ఇంటికి రావచ్చు, లేకపోతే ఫోన్లు చేయొచ్చు. నీకు డబ్బు ఉందనుకోండి, మంచి మంచి ఆస్తి ఉందనుకోండి, అది ఉన్నంతకాలం ఏమో మాకేం ఇస్తాడేమో అని చెప్పేసి మీ బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు ఆశించి రోజు మీకు ఫోన్లు చేయొచ్చు. నీ దగ్గర ఏమీ లేదనుకోండి, ఎవరో నీతో ఉంటారా? నువ్వు ఫోన్ చేసిన ఎవరు తీయరు. ఆ ఫోన్ ఏమంటే స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. కాబట్టి దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే పరిస్థితి ఎటువంటి కానీ, ఎటువంటి పరిస్థితులు అయినట్టు కానీ, ఎటువంటి శ్రమలైనా కానివ్వండి, దుఃఖాలైనా కానివ్వండి, దేవుడు ఎప్పుడు కూడా ఆయన నీ పక్షాన ఉండేవాడు. ఎందుకంటే ఆయన మన కృప మన మీద చూపెట్టాడు. కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా తన మనస్తత్వం మారదు, తన మనస్తత్వం మారదు, తన యొక్క మనసు మారదు. నిన్న, నేడు, రేపు ఎప్పుడు కూడా దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన యొక్క శాస్త్రముగా ఆయన యొక్క మాట మీద ఎప్పుడు నిలబడేవాడు.
ఆయన మాట తప్పడు. ఎందుకంటే దేవుడు మాట ఇచ్చాడంటే ఆ మాట నెరవేర్చే వరకు ప్రభు నెరవేర్చాడు. కాబట్టి ఆ రోజు దానియేలు కూడా మరి అనేక శ్రమలు రాలేదా? 30 రోజులు ఒక విగ్రహాన్ని పూజించమని చెప్పారు దానియేలుకు. చెప్తే దానియేలు దాన్ని పాటించాడా? పాటించలేదు. దేవుని పక్షాన నిలబడ్డాడు. ఆయన నమ్ముకున్న దేవుణ్ణి, తను నమ్ముకున్న దేవుణ్ణి తను ప్రతిరోజు కూడా ఆయన్ని వర్షిప్ చేశాడు, ఆయన ఆరాధించాడు. అప్పుడు దేవుడు ఆయన పక్షం నిలబడి సింహం నోరు దానియేలు సింహం నోరు దేవుడు ముంచాడు లేదా? ముంచాడు కదా దేవుని బిడ్డలారా. అలాగే షడ్రక్ మేష అబేద్నెగోలను అగ్నిలో పడవేసినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వాళ్ళకి నాలుగు వారుగా వాళ్ళకి నిలిచి అండగా నిలిచి వాళ్ళ అగ్ని వల్ల వాళ్ళని కాపాడలేదా? ఒక్క వెంట్రుక కూడా కాలిపోకుండా చేశాడు. దేవుని బిడ్డలారా, దేవుడి యొక్క అలాంటి దేవుడు నీ పక్షాన ఉంటే నువ్వు గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు. ఆయన పరిస్థితి ఏమన్నా కానీ ఆయనకి అసాధ్యమా నీకు? నీ సమస్యలు నీ అన్ని కూడా నీకు తెలుసు ఆయనకి. నీ శ్రమలు, బాధలు, దుఃఖాలు, శత్రువులు, భయాలు నువ్వు బాధపడుతున్నావా? దేవుణ్ణి నువ్వు పక్షంగా చేసుకో. ఆయన ప్రభు ఉదయాన్నే లేగు, ఆయన మాటలు నమ్ము, దేవుని మాకు విశ్వాసం ఉంచు, నువ్వు ప్రభు పక్షాన నిలబడు. నువ్వు దేవుని కోసం నిలబడ్డావంటే దేవుడు మన పక్షాన, నీ పక్షాన, నా పక్షాన, విధవరాల పక్షాన, దీనుల పక్షాన, ప్రతి ఒక్కరి పక్షాన దేవుడు ఎప్పుడు నిలబడేవాడు. దేవుడు నువ్వు దేవుని కోసం నిలబడి దేని పడ్డాడు. దేవుడు నీ పక్షాన నిలబడి నువ్వు చేసే ప్రతి పనిలోనూ కూడా దేవుడు నీ పక్షాన్ని ఉండి ఆ పనిలో, ఆ శ్రమలో, బాధలు, దుఃఖాలు, వేదన అనుభవించే శక్తి దయచేసి నీ గొప్ప దేవుని నువ్వు పొందుకుంటావు. దేవుడు ఈ వాగ్దానాన్ని దీవించను గాక. ఆమేన్. God bless you. ఈ వాగ్దానం కాబట్టి త్వరగానే ముగించేస్తాను, నేను ఎక్కువ చెప్పను. సో మీ అందరికి ఇష్టం అంటే చిన్నగా ఒక పాటలో ఒక చరణం పాడతాను, ఒక పల్లె పాడతాను, అంత గమనించండి, వినండి. తర్వాత నేను ప్రేయర్ ముగించేస్తాను. తర్వాత మీ అందరూ కూడా మీ పనిలోకి వెళ్ళిపోవచ్చు. నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపు వాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపు వాడవే, నా పక్షముగా ఉన్నవాడవే, నా పక్షముగా ఉన్నవాడవే, నా ధైర్యం నీవే యేసయ్యా, నా ధైర్యము నీవే యేసయ్యా, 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 కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపు వాడవే, నాను వారు నాకు దూరమైన, నా బంధుమిత్రులే నా చేయి విడచిన, నాను వారు నాకు దూరమైన, నా బంధుమిత్రులే నా చేయి విడచిన, ఏ క్షణమైనా నన్ను మరువకుండా, ఆ ఆ ఆ, ఏ క్షణమైనా నన్ను మరువకుండా నీ ప్రేమతో నన్ను హత్తుకొంటివే, నీ ప్రేమతో నన్ను హత్తుకొంటివే, నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపు వాడవే, నా పక్షముగా ఉన్నవాడవే, నా పక్షముగా ఉన్నవాడవే, నా ధైర్యము నీవే యేసయ్యా, నా ధైర్యము నీవే యేసయ్యా, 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 కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా. హల్లెలూయా. దేవుని స్తోత్రం చెప్తాను పిల్లలు. ఓ దేవ జయం కలుగుతారు, మీకే వందనాలు తండ్రి. అయ్యా కృపగల తండ్రి, మీకే వేల స్తుతి చెల్లిస్తున్నాను తండ్రి బాబా. అయ్యా ఈరోజు అయ్యా దేవుని మాట ద్వారా వాగ్దానం ద్వారా బాబా అయ్యా మీతో మాట్లాడి, అయ్యా మీరు మాతో మాట్లాడారు, మీకు వందనాలు స్తుతి చెల్లిస్తున్నా అయ్యా. అయ్యా నీవు నాయన మా పరిస్థితి ఏమన్నా ఎటువంటి పరిస్థితులు కూడా బాబు నాయన నువ్వు మా పక్షాన్ని నిలబడి బాబు నాయన అయ్యా మా కష్టాన్ని, శోధనలు, దుఃఖాలను బాబు నాయన ఎదుర్కొన్న సామర్థ్యం మాకు దయచేసి బాబు నాయన, ఆ శ్రమలోంచి బాబు నాయన మా పక్షంగా నిలబడి బాబు నాయన మాకు నాయన మంచి నాయన శ్రమ నుంచి జయించే భాగ్యం దయచేసి బాబా, మా గొప్ప విడుదల అయ్యా దయచేసి మీకు వందనాలు చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా అన్నీ ఉండవు, అందరూ ఉంటారు బాబా మా పక్షాన బాబా. అయ్యా లేనప్పుడు ఎవరు మాతో ఉండరు బాబా. నువ్వు నాయన మా పక్షాన ఉండవు, నీవు అయ్యా మా పక్షాన ఉంటావు బాబు నాయన. మీ ఇచ్చిన గొప్ప వాగ్దాన్ని బట్టి బాబా మీకే వందనాలు స్తుతి తెలుస్తున్నా తండ్రి బాబా. ఈ వాగ్దానం బాబా బిడ్డల జీవితం నెరవేర్చండి బాబు నాయన. అయ్యా బీదరాల పక్షాన, విధవరాల పక్షాన బాబు నాయన, అయ్యా దీని పక్షాన నిలబడే దేవుడు నీవే తండ్రి బాబు నాయన. అయ్యా మా పక్షాన్ని నిలిచి బాబు నాయన, మా కష్టాలు ఆపదలు నుంచి బాబా మమ్మల్ని నాయన అయ్యా ఉన్నస్థానాలు నిలబెట్టమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. అయ్యా ఈరోజు బిడ్డ ఎంతమంది బిడ్డలేదు బాబు నాయన, దేవుని వాక్యం ఉదయం లేచి బాబా నీ దేవుని వాక్యాన్ని ఆశపడి వింటున్నారు బాబు నాయన. బిడ్డలందరూ మీరు దర్శించండి బాబు నాయన, వీళ్ళు తాకండి బాబు నాయన.
వాళ్ళు ధైర్యపరచండి పాప నాయన. అయ్యా ఈరోజు బిడ్డలు భయ ప్రతి ఒక్క దేవుని బిడ్డలు పాప నాయన, అయ్యా వారు చేయ పనులు, ఉద్యోగాలు, బిజినెస్లు నాయన తోడుకొని సహాయం చేయండి యేసయ్య. వారి మార్గాలు నీ కృప చూపండి పాప నాయన. బిడ్డలు చేయ ప్రతి పనులను పాప నాయన, ప్రతి ఉద్యోగాలను పాప అయ్యా ప్రతి ఒక్క వాళ్ళు చేయు అయ్యా ప్రతి ఒక్క అయ్యా ప్రయత్నాలు పాప మీరు తోడుకొని సహాయం చేసి పాప బిడ్డలందరూ పాప నాయన అయ్యా వారి మార్గాలు కృప బిడ్డలందరూ గొప్ప దేవుని పొందుకొని బిడ్డలందరూ పాప నాయన ఈ ఉదయకాలమైన శాంతి సమాధానం సంతోషం సహాయం చేసి పాప బిడ్డలందరూ వాళ్ళ పనులు మూసి తిరిగి సంతోషం వాళ్ళ గృహాలకి అయ్యా సంతోషం చేస్తామని పాప ఘనత మహిమ బాబా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి మీద అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేని బిడ్డారా, రేపు మార్నింగ్ ఇదే టైం మనం కలుద్దాం. మరి అందరు కూడా have a blessed day. God bless you. Will meet tomorrow morning 6 o'clock. God bless you.